గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా గౌరవ అటవీ శాఖ మంత్రి శ్రీమతి కొండా సురేఖ గారికి హృదయపూర్వక నమస్కారం. మరి ఈరోజు మేము చింతల మానేపల్లి మండలం సిర్పూర్ నియోజకవర్గం దీమ్దా గ్రామంలో ఉన్నాము. ఇది అటవీ ప్రాంతమైన గ్రామం. ఇక్కడంతా కూడా చుట్టూ దట్టమైన అడవులు ఉన్నాయి. సో ఇది మహారాష్ట్ర సరిహద్దులో ఉన్న గ్రామం. పక్కనే మరి ప్రాణహిత నది ఉన్నది. మరి ముఖ్యమంత్రి గారు, మీకు ఈ సమస్య తెలిసే ఉంటుందని అనుకున్నా, తెలియకపోతే దయచేసి తెలుసుకోండి. ఈ ప్రాంతంలో దాదాపుగా ఈ గ్రామంలో 400 మంది రైతులు గత 50-60 సంవత్సరాల నుండి వీళ్ళు ఇక్కడ బతుకుతూ ఉన్నారు. మరి ఈరోజు వాళ్ళందరూ కూడా ఆకలి చావుకులకు అంచులో ఉన్నారు. వీళ్ళకు దాదాపుగా వీళ్ళ పూర్వీకులు అందరు కలిసి 2000 ఎకరాల పోడు వ్యవసాయం చేసుకుంటున్నారు. కానీ ఈరోజు ఫారెస్ట్ అధికారులు ఈ సంవత్సరం నుండి వీళ్ళందరినీ కూడా ఈ పోడు వ్యవసాయం బంద్ చేయించిండ్రు. దానివల్ల వీళ్ళందరూ కూడా పని లేక ఆకలి చావులకు అంచుల్లో ఉండి ఈరోజు పొట్ట చేత పట్టుకొని భువనగిరి ప్రాంతంలో పత్తి ఏరబోయినరు వీళ్ళందరూ కూడా. ఇది మీరందరూ కూడా దయచేసి గుర్తించాలి, తెలంగాణ మంత్రులు, గౌరవ ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా ఈ మహిళలందరూ కూడా ఇక్కడ ఫారెస్ట్ అధికారులు వీళ్ళని పూర్తిగా అణిచివేస్తున్నారని తెలుసుకొని, మరి ఇక్కడ జిల్లా కలెక్టర్ కానీ, ఇక్కడ డిఎఫ్ఓ కానీ, లేకపోతే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా ఎవరు వీళ్ళ గోస పట్టించుకోవడం లేదని ఇక్కడ ఉండే 100 మంది మహిళలు, ఈ మహిళలు తర్వాత కొంతమంది పురుషులు వీళ్ళందరూ కలిసి 400 కిలోమీటర్ల పాదయాత్ర తమరిని కలవడానికి కోసం మొదలయ్యి దాదాపు షామీర్పేట దాకా వచ్చిండ్రు. వస్తే షామీర్పేట పోలీస్ స్టేషన్లో వీళ్ళని అరెస్ట్ చేసిండ్రు. వీళ్ళని అరెస్ట్ చేసి మళ్ళీ వాపసు వీళ్ళను కనీసం అన్నం కూడా పెట్టకుండా వీళ్ళందరినీ వాపసు తీసుకొచ్చి రకరకాల పోలీస్ స్టేషన్లు పెట్టి చిత్రహింసలు పెట్టి వాళ్ళ గ్రామాలకు మళ్ళీ పంపించిండ్రు. ఈరోజు వీళ్ళ భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములంతా కూడా ఇవాళ ఫారెస్ట్ వాళ్ళు కందకాలు తవ్వి ఊరంతా కూడా ఒక వాళ్ళ క్యాంపుగా మార్చి, పెద్ద అటవీ అధికారుల క్యాంపుగా మార్చి ఈ ఫారెస్ట్ చుట్టూ వీళ్ళ ఊరి చుట్టూ ఒక కందకం తవ్వి వీళ్ళందరినీ కూడా ఆ భూముల వైపు పోనివ్వడం లేదు. దానివల్ల వీళ్ళందరూ కూడా కూలీలుగా మారినారు. ఇవాళ నేను ఒకటే ప్రశ్న అడుగుతా ఉన్నా, రేవంత్ రెడ్డి గారు జాగ్రత్తగా వినాలి. ఆనాడు మీరు ఎవరైతే ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ పాలన అని అంటున్నారో ఆ ఇందిరాగాంధీ గారు 1971 తర్వాత బంగ్లాదేశ్ ఇండో పాకిస్తాన్ వార్ తర్వాత బంగ్లాదేశ్ ఏదైతే యుద్ధం జరిగిందో ఆ యుద్ధం తర్వాత బంగ్లాదేశ్లో ఉండే చాలా మంది మరి ఆ బెంగాలీలను ఈ ప్రాంతంలో పోడు కొట్టించి వాళ్ళకు పట్టాలు ఇచ్చి ఒక్కొక్కరికి 5 ఎకరాలు ఇచ్చి వాళ్ళకు ఇంటి జాగా కూడా ఇచ్చి వాళ్ళందరినీ గడ్చిరోలి జిల్లా, చంద్రపూరు, అదేవిధంగా బండారా, అదేవిధంగా మరి ఆదిలాబాద్ జిల్లాలో వీళ్ళందరినీ సెటిల్ చేసింది.
వాళ్ళకన్నా ముందు నుంచి వీళ్ళందరూ ఉంటున్నారు. ఈ రైతులందరూ కూడా ఈ బెంగాలీలు రాకముందు నుంచి కూడా వీళ్ళందరూ ఇక్కడ జీవిస్తున్నారు. కానీ వాళ్ళ పరిస్థితి మాత్రం వాళ్ళని చూసినట్టు కూడా ఇక్కడ చూడడం లేదు. అంటే వీళ్ళు ఈ ప్రాంతంలో పుట్టడమే వీళ్ళు చేసిన పాపమా? కష్టపడి వ్యవసాయం చేసుకోవడమే వీళ్ళు చేసిన పాపమా? కంచా గచ్చిబౌలిలో తమరి ఆదేశాల మేరకు అధికారులు 100 బుల్డోజర్లు తీసుకొని పోయి మరి 100 ఎకరాల ఫారెస్ట్ను పట్టపగలే ధ్వంసం చేసిండ్రు. అప్పుడు మరి ఎవరిని అరెస్ట్ చేయలేదుగా ఫారెస్ట్ అధికారులు. ఈరోజు వీళ్ళు 50 సంవత్సరాల నుంచి పోడు చేసుకుంటుంటే, పొట్ట నింపుకోవడానికి పోడు చేసుకుంటుంటే వీళ్ళ మీద విపరీతంగా కేసులు పెట్టి జైలుకు పంపించిండ్రు. ఇలా ఊరి చుట్టూ కందకం దొబ్బిండ్రు. వీళ్ళు ఏం తిని బతకాలి, ఏం తిని బతకాలి వీళ్ళందరూ కూడా? ఒక్కొక్కరికి 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు. ఇవాళ వీళ్ళు పోయి వీళ్ళు ట్రాక్టర్లు, మీ ఫారెస్ట్ వాళ్ళు ట్రాక్టర్లు తీసుకొచ్చి ఇప్పుడు మొక్కలేస్తున్నారు, ఇది మా భూమి అని చెప్పేసి. మరి వీళ్ళు ఏం తిని బతకాలి ఇప్పుడు? మరి భద్రాచలం ఏజెన్సీ ఏరియా కానీ ఏటూరు నాగారం ఏజెన్సీలో కూడా చాలా మంది కూడా గిరిజనేతరులు వేల ఎకరాలు పోడు చేసుకొని ఆ భూములన్నీ చుట్టూ కంచె వేసుకొని ఇది మా ఫామ్ హౌస్ అంటున్నారు. వాళ్ళు కొంతమంది మీ మంత్రివర్గాల్లో కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళని ఎవరు ముట్టుకోవడం లేదు కదా. అంటే ఉన్నోడికి ఒక న్యాయం, లేనోడికి ఒక న్యాయం, హైదరాబాద్లో ఒక న్యాయం, అటవీ ప్రాంతంలో ఇంకొక న్యాయం, మీలాంటి పెద్దోళ్ళకు ఒక న్యాయం, పేదోళ్ళకి ఇంకొక న్యాయం. ఎట్లా చూస్తున్నారు మీరు? అందుకొరకే దయచేసి మాకు న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది, ఏదో రోజు మాకు న్యాయం జరుగుతుందని. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే ఇది మీరు రాజకీయంగా పరిష్కరించాలి. దీన్ని అటవీ అధికారులకు అర్జెంటుగా చెప్పి మీరు క్యాంపులు ఎత్తేయండి, ఈ కందకాలు బంద్ చేయండి, మళ్ళీ వాళ్ళ భూములు వాళ్ళకి ఇచ్చేయండి. వాళ్ళు ఇంకా చెప్తున్నారు మేము ఒక్క ఎకరం కూడా పోడు చేయం, మా పూర్వీకులు చేసిండ్రు, అవే దీన్ని బతుకుతున్నాం, అంతకుమించి ఒక్క ఎకరం కూడా పోడు చేయము, ఈ భూమిని మేమే రక్షించుకుంటాం, ఈ అడవి సంపదని మేమే రక్షించుకుంటాం. మీ దాంట్లో చాలా మంది కొంతమంది నాయకులు ఈ ప్రాంతంలో ఉంటోళ్ళు ఈ అడవినంతా కూడా నాశనం చేసిండ్రు. అఫీషియల్ కాన్వాయ్లో కలప దుంగలు తీసుకొని పోయారు. మేము అలాంటి పనులు చేయలేదు కదా. మేము పొట్టకుడి కోసం వ్యవసాయం చేసుకుంటున్నాం. అలాంటి పరిస్థితులు వీళ్ళకు రోడ్డు లేదు, ఊరికి వచ్చే బ్రిడ్జ్ లేదు, అదేవిధంగా ఈరోజు పంట వ్యవసాయం చేసుకోవడానికి భూమి లేదు. మరి ఏం దీన్ని బతకాలి వీళ్ళందరూ కూడా? అందుకొరకు మీరు మరొక్కసారి దీన్ని ఒక ఎమర్జెన్సీగా గమనించి, ఇందిరమ్మ నిజంగా ఆ రోజు బెంగాలీలకు ఏ విధంగా అయితే న్యాయం చేసిందో, ఇందిరమ్మ కన్నా ఆ బెంగాలీల కన్నా ముందరుండే ఈ తెలంగాణ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మీరు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. అర్జెంటుగా మీ మంత్రి కొండా సురేఖ గారిని పంపించండి, మీ ఉన్నతాధికారులను పంపించండి. పంపించి అర్జెంటుగా ఈ సమస్యను, ఈ పోడు భూముల సమస్యను పూర్తిగా పరిష్కరించాలి. వీళ్ళ భూములన్నీ వీళ్ళకి వచ్చినట్టు చూడాలి. ఇప్పుడేదో మేము 2000 భూమి 2000 ఎకరాలు కాదు మీకు 1000 ఎకరాలు ఇస్తామంటే 1000 ఎకరాలు ఏం చేసుకొని పోతారు? 400 కుటుంబాలు, 400, 500, 600 కుటుంబాలు, ఒక్కొక్క కుటుంబంలో కనీసం అంటే మళ్ళీ 2-3 చిన్న కుటుంబాలు ఉంటాయి. వాళ్ళందరూ ఏం చేయని బతకాలి?
ఒక్కొక్కరు కనీసం ఒక 10,000 ఏమంటారు, ఒక 1000 గజాలు కూడా రాదు. ఆ 1000 గజాలు ఏం వ్యవసాయం చేసుకొని బతుకుతారు? సో అందుకొరకు అర్జెంటుగా ఈ సమస్యను పరిష్కరించాల్సి కోరుకుంటూ, మరి అదే విధంగా మేము మళ్ళీ దీమ్దా గ్రామస్తులందరికీ కూడా మరొకసారి చెప్తున్నా, తప్పకుండా మీకోసం బరాబర్ పోరాడతాం. ఏ విధంగా అంటే ఆ విధంగా పోరాడి మీ భూములు మీకు వచ్చేటట్టు చేస్తామని చెప్తూ మరొకసారి ఈ అవకాశం ఇచ్చిన మరి దీమ్దా గ్రామ ప్రజలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ.